కర్మ పాపం పోవాలంటే నా కర్మ, పోతే పోతే లేకపోతే లేదు. కానీ కర్మ కాదు, కర్మ నుండి కృపలోకి తీసుకొచ్చాడు. నా కర్మను కొట్టివేసి, నా కర్మను కొట్టివేసి కృపాలయములో నన్ను దాచితివే, కృపాలయములో నన్ను దాచితివే. కర్మను కొట్టేశాడు ఆయన, కృపాలయంలో దాచాడు. మన పాపము కొరకు ఈ లోకంలో పాపం తీసే వ్యక్తి లోకంలో ఎవరూ లేరు. ఏ మనిషి కూడా నీ పాపాన్ని తొలగిస్తానని తీసివేస్తానని చెప్పిన మనిషి ఎక్కడా కనపడ్డు. నీ భారం నా మీదయ్యే అన్నోరు లేరు. అందుకే ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులరా నా యొద్దకు రండి. ప్రయాసపడి భారం మోస్తున్నారు, ఆ పాప భారమంతా Jesus Christ ప్రభు వారి మీద పడిందంట. భారమంతా పడింది. చూడండి, ఒక దినాన ఒక ఇద్దరు ప్రయాణం చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇద్దరు ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ మార్గ మధ్యములో ఇద్దరి మీద మోపుంది, ఇద్దరి మీద ఒక ఇరవై కేజీల బస్తుంది. దాన్ని ఇంటికి తీసుకెళ్ళాలా. ఇంటికి తీసుకెళ్ళి ఆ బియ్యం బస్తాను తీసుకెళ్ళి పిల్లలు అందరూ రోజు భోజనం చేసి తినడానికి ఆ బియ్యం బస్తాను తీసుకెళ్తున్నారు. దారి మధ్యలో వారు ప్రయాణం చేస్తున్న దూరం ఎంతనంటే ఒక ఐదు కిలోమీటర్ల ప్రయాణం చేయాలి. ఆ దినాల్లో బండ్లు లేవు, కారు లేవు, బస్సులు లేవు, ఏమి లేవు. కానీ ఆ అడవి మార్గంలో ప్రయాణం చేసుకుంటూ కొండకు ఎక్కాల. అయితే సడన్గా మొట్టమొదటి వ్యక్తి వ్యక్తి పేరు వచ్చేసి కార్తిక్, రెండో వ్యక్తి పేరు వచ్చేసి సంథింగ్ ఏదో పేరుంది. ఆ మొట్టమొదటి వ్యక్తి గట్టోడు, బలవంతుడు. రెండో వ్యక్తి బలహీనంగా ఉన్నాడు. కానీ తీసుకెళ్ళాలా. మొదటి వ్యక్తి వెళ్తున్నారు, మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళగానే రెండో వ్యక్తికి నొప్పులు వస్తూ ఉన్నాయి, జ్వరమట్లు వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంది, మొయ్యలేకపోతా ఉన్నాడు, కింద పడిపోయాడు. మొయ్యలేక మొయ్యలేక కింద పడిపోయాడు. పక్కనున్న రెండు ఫస్ట్ వ్యక్తి అంటున్నాడు, రే నీ భారమును కూడా నా మీద నేను మోస్తా అంటున్నాడు. లేదు లేదన్నా, మీరు ఎట్లా మోస్తారు నా భారాన్ని, నా భారాన్ని మీరు ఎలా మోయగలరన్నా, వద్దన్నా అంటాడు. లేదు రా నేను మోస్తాను కదా అని చెప్పి ఆ బియ్యం బస్తాను కూడా ఇతనే మోసుకొని చిన్నగా నడిపించుకొని తీసుకెళ్తా ఉన్నాడు. అలా తీసుకెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటిలో చేర్చాడు. ఇప్పుడు భారమంతా ఎవరి మీద పడింది? మొట్టమొదటి వ్యక్తి మీద పడింది. మొత్తం భారమంతా మొట్టమొదటి వ్యక్తి మీద పడింది. ఆ వ్యక్తి మీద పడిన భారమంతా అతనే మోసాడు. కానీ గమ్యస్థానం మాత్రము బస్తాన్ని తీసుకుపోయినాడు, మనిషిని తీసుకెళ్ళిపోయినాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనతో పాటు ఉండేవాడు. ఆయన మనతో పాటు ఉండి, మన దగ్గర ఉండి మన భారాన్నంతా ఆయన మోసాడు. అంతే, పాప భారాన్నంతా మోసాడు. మోసుకొని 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 కల్వరి కొండకి ఎదికి సిలువను మోసుకుంటూ మోసుకుంటూ తన యొక్క సిలువను తానే మోసుకుంటూ వెళ్ళాడు. మోసుకొని మోసుకొని వెళ్ళి సిలువలో ప్రాణం పెట్టి ఆయన అందరి కొరకు భారం మోస్తూ వచ్చాడు. అందరి కొరకు ఎంత త్యాగం చేశాడు. కానీ ఈరోజు కూర్చున్న నీవు నేను పాపులమే, మనము అపరిశుద్ధత పరిశుద్ధత మనం లేదు, అపవిత్రతలమే. ఇలాంటి పాపముతో నిండబడి నిండి ఉన్న మన జీవితాన్ని దేవుడు మార్చుట కొరకై, పాపమును తీసివేయట కొరకై యేసుక్రీస్తు ప్రభు ఎన్నో సంవత్సరం రెండు వేల సంవత్సరాల క్రితమే మరణిస్తూ వచ్చాడు, రక్తము గారుస్తూ వచ్చాడు, ప్రాణం పెడుతూ వచ్చాడు. మన పాపము తొలగిపోయింది. ఇంకా మన పాపము తొలగించబడి పరిశుద్ధులుగా మార్చబడ ఫ్రీ బర్డ్స్ మనం. ఈరోజు చేరి ఉన్న నీవు నేను ఒకప్పుడు మనం పాపంతో ఉన్నవారమే. కానీ ఇప్పుడు ఏం చేశాడు? పాపము తీసేశాడు. ఏం చేశాడమ్మా? పాపాన్ని తీసేశాడు. పాపాన్ని తీసేసి పరిశుద్ధులుగా చేసి, హృదయంలో ఏ ఒక భారం ఉండేది, కానీ ఆ భారం అంతా పోయింది. ఆ భారం అంతా పోయింది. ఇప్పుడు ప్రశాంతంగా భారం అంతా కోల్పోయిన తర్వాత ప్రశాంతంగా ఉన్నాం. మన మీద భారం లేదు ఇప్పుడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప రాజు ఆయన. కానీ అలాంటి దేవుని మనము ఆరాధించడానికి వచ్చాం. కాబట్టి దాన్ని బట్టి దేవుని ఆరాధించాలి. దేవా, నా భారమంతా మీరు భరించారు, పాప భారమంతా భరించి నా పాపానికి పరిహారం చేస్తూ వచ్చావయ్యా, thank you, నేను కీర్తిస్తున్నాను, స్తుతిస్తున్నాను. దేవుని ఆరాధించే వ్యక్తులుగా మనము ఉండాలా. అలాంటి ఆరాధనను దేవుడు కోరుతా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం చూడండి. తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం.
ఈయనైతే పాపముల పాపముల నిమిత్తమై సదాకాలం నిలుచు ఒక బలిని అర్పించి అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పీఠముగా చేయ చేయబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై.
ఈయనైతే సదాకాలం నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడ వరకు దేవుని కుడిపార్శ్వమున ఆశ. చూడండి, దేవుడు మన దేవుడు, సజీవుడైన దేవుడు పాపమునకు బలిర్పించి సంపూర్ణ బలి చేశాడు. ఈ లోకంలో పాపాన్ని తీసే వ్యక్తి ఎక్కడ కూడా ఎవరు కూడా లేరు. నీ పాపాన్ని క్షమిస్తానని చెప్పిన వారు ఎవరు లేరు. మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన వారు ఎవరు లేరు. ప్రపంచవ్యాప్తంగా ఎంత ఎందంద ఎదికినా, ఎక్కడ ఎదికినా ఎక్కడ కూడా కనపడరు. ఒక యేసుక్రీస్తు వారు ఒక్కరే మన పాపాన్ని తొలగించారు. కాబట్టి ఆ పాపాన్ని తొలగించడానికి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చారు. ఈరోజు నీ పాపాలు తొలగించబడితే నీ హృదయంలో నెమ్మది ఉంది. ఉందా నెమ్మది? ఉందా లేదా? ఇంకా ఎక్కడైనా పాపం ఉందా? పాపాన్ని తొలగించబడితే నీ హృదయంలో నెమ్మది ఉంటుంది. ఎందుకంటే యేసయ్య నా పాపం క్షమించాడు, నాకు ఇంకా ఏ భారము లేదు. యేసు ప్రభు నా భారాన్ని, పాప భారాన్ని అంతా ఆయన మోసాడు. నేను ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను. స్వతంత్రులుగా చేయబట్టుకు మనం పిలువబడ్డాం, దాసులుగా ఉంట కొరకు కాదు. కాబట్టి అలాంటి కార్యాన్ని దేవుడు చేస్తూ వచ్చి, కాబట్టి దేవుని ఆరాధించాలి, కీర్తించాలి. ప్రభువా, మీరు చేసిన కార్యం బట్టి స్తుతి చెల్లిస్తున్నాను. మీరు నా పాపాన్ని తొలగించి, పాప భారాన్నంతా తొలగించి, పాపానికి బలి చేసి పాప పరిహారం చేసినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవుని ఆరాధించాలి. మనం మీకా మీకా గ్రంథంలో చూసాము, ఏడో అధ్యాయం చూడండి. మీకా గ్రంథము మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఏడో వచనము.
వేల కొలది
వేల కలది పొట్టేలను వేలాది నదులంతా విస్తార తైలమును ఆయనకు సంతోషం కలగజేయనా?
వేలాది నదులు ఆయన
చూడండి, దేవునికి కావాల్సిన పొట్టేలు కాదు, మన యొక్క ఉదిబత్తులో, కొబ్బరి కొబ్బరి యొక్కలో, లేకపోతే జుట్టు, లేకపోతే మన యొక్క డబ్బులో, కోట్ల ఆస్తులో, లేకపోతే బంగారు వైడూర్యాల కాదు దేవునికి కావాల్సింది. దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసా? ఆయనకు మనమే కావాలా. మన పాపముతో ఉన్న మనమే ఆయన దగ్గరికి వస్తే ఆయన సంపూర్ణంగా కడిగేస్తాడు. చూడండి, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నిత్తునా, నా పాప పరిహారమున గర్భఫలమునిత్తునా. చాలామంది పాపం పోవడానికి ఏం చేస్తారు తెలుసా? పుట్టిన బిడ్డ బిడ్డను, చిన్న బిడ్డని బిడ్డని తీసుకెళ్ళి ఆ దేవతకు బలి అర్పిస్తారు. ఆ దినాల్లో చాలామంది నరబలి అంటారు దాన్ని.
బలి అర్పించేసి చంపేసి నా పాపం పోయిందనుకుంటారు. కానీ నీ పాపం పోవాలంటే బలుల ద్వారానో, బలి అర్పణ ద్వారానో, వెండి ద్వారానో, బంగారు ద్వారానో, ఇంకా నీ ద్వారానో కాదు. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపములను మన కడిగి పవిత్రులుగా చేయును. యేసుక్రీస్తు రక్తమే పాపాన్ని పరి పరిహరించేది. ఈరోజు నీ పాపం పరిగణించబడిందంటే కేవలం యేసుక్రీస్తు రక్తమే. నీ కొరకు ఆ శిలువలో, నా కొరకు శిలువలో రక్తం కాచి ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు. జ్యేష్ఠ కుమారుని వల్లనో, సంతానం ద్వారానో, పిల్లల ద్వారా కాదు, యేసుక్రీస్తు రక్తము ద్వారానే పాపం పోద్ది. అలా చేసిన దేవుణ్ణి మనము ఆరాధించడానికి ఈ సమయంలో చేరి వచ్చాం. కానీ అలాంటి ఆరాధన దేవుడు కోరుతా ఉన్నాడు. అలాంటి ఆరాధనను దేవుడు మన నుండి కోరుతూ ఉన్నాడు. కాబట్టి అలాంటి ఆరాధన చేసే వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశ్చర్యకరమైన రీతిలో బలపరుస్తారు, స్థిరపరుస్తారు, నడిపిస్తాడు. ఈరోజు నీ పాపం పోతే ఏం చేయాలో చెప్పండి? ఏం చేయాలండి చెప్పండి బిగ్గరగా? పాపం పోతే ఏం చేయాలా? ఆరాధన చేయాలి. పాపం పోతే ఆరాధించాలి. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. కాబట్టి లోకములో నువ్వు ఎంత తిరిగినా, ఎక్కడ తిరిగినా నీ పాపం ఎక్కడా పోదు, ఎవరు తీసేయలేరు. యేసుక్రీస్తు ప్రభు ఎన్నో సంవత్సరాల క్రితం అందరి కోసం ప్రాణం పెట్టాడు. చాలామంది అంటారు నా పాపం నా కర్మ అండి అంటారు. నా కర్మ.